Lok Sabha ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయి? అనుకున్నట్లుగానే డబుల్ డిజిట్ వస్తుందా? కేంద్రంలో ఇండియా కూటమి పవర్లోకి వస్తుందా? అంచనాలు తప్పితే వచ్చే రాజకీయ చిక్కులేంటి? కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఎలా ఉంటాయి? రాష్ట్రానికి తగినంత సహకారం అందుతుందా? ఇవి ఇప్పుడు కాంగ్రెస్ నేతలను వేధిస్తున్న అంశం. రాష్ట్రంలో పదిహేడు స్థానాలకు పోలింగ్ పూర్తయిన తర్వాత వివిధ విభాగాల రివ్యూ మీటింగ్లతో అధికారిక కార్యకలాపాల్లో మునిగిపోయిన సీఎం రేవంత్ పొలిటికల్ పరిస్థితులపైన లోతుగా ఆలోచిస్తున్నారు. ఇంటికే పరిమితమైన ఆయన పార్టీ లీడర్లతో, కొద్దిమంది మేధావులతో మాట్లాడుతున్నారు. ఫలితాల తర్వాత అనుసరించాల్సిన వ్యూహాలకు పదును పెడుతున్నారు. విపక్షాల విమర్శల సంగతి ఎలా ఉన్నా భవిష్యత్తు పరిణామాలపై ప్లానింగ్లో ఉన్నట్లు సమాచారం. లోక్సభ ఫలితాలకు అనుగుణంగా రానున్న పరిణామాలపై రెండు రకాల వ్యూహాలతో కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్రానికి స్వర్ణయుగమేనని, ఆర్థిక సహకారం అందుతుందని, అభివృద్ధి పనులకు క్లియరెన్స్ వస్తుందని, ఏకకాలంలో బీజేపీ బీఆర్ఎస్లకు రాష్ట్రంలో రాజకీయంగా సమాధి తప్పదన్నది కాంగ్రెస్ ధీమా. రాష్ట్రం అభివృద్ధికి అవసరమైన సహకారం అందుతుందని, ఐదేండ్ల కాలంలో ఊహించని ఫలాలు అందుకునే వీలుంటుందన్నది కాంగ్రెస్ నేతల అభిప్రాయం. కేంద్రంలో ఈసారి ఇండియా కూటమి ప్రభుత్వం ఖాయమని, జూన్ తొమ్మిదవ తేదీన రామ్లీలా మైదానంలో rahul gandhi ప్రధానిగా ప్రమాణ స్వీకారం ఉంటుందంటూ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఓపెన్ కామెంట్ చేశారు. కేంద్రంలో పరిస్థితిపై అలాంటి వైఖరితో ఉన్న కాంగ్రెస్ రాష్ట్రంలో బీజేపీ గెలుపొందే స్థానాలపైన లోతుగానే ఆలోచించింది. గతంలో నాలుగు స్థానాలున్న ఆ పార్టీ ఇప్పుడు డబుల్ అయితే కొంత తేడా ఉంటుందని, కంట్రోల్ చేయటానికి పకడ్బందీ ప్లాన్ తప్పదనే అభిప్రాయంతో ఉంది. దేశవ్యాప్తంగా బీజేపీ పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉన్నదని, ఇండియా కూటమికి అది పాజిటివ్ అవుతుందని భావిస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్కున్న అనుకూల పవనాలతో డజన్ సీట్లు ఖాయమనే ధీమాతో ఉన్న పోలింగ్ అనంతర పరిస్థితులు పబ్లిక్లోని జనరల్ టాక్కు అనుగుణంగా తొమ్మిది నుండి పదమూడు మధ్య రావచ్చన్న అంచనాకు వచ్చింది.